అందరికీ నమస్కారం. నా పేరు బొల్లం మాధవి. నేను వరంగల్ నుంచి వచ్చాను. నేను ఆలపించే కీర్తన శుద్ధ ధన్యాసి రాగం, ఆదితాళం. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేల నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేల నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు కంకణ భారములతో కమిలెను కరకమలములు. అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు కంకణ భారములతో కమిలెను కరకమలములు. ముక్కెరతో నాసిక కడు చిక్కముగా సొక్కెను, ముక్కెరతో నాసిక కడు చిక్కెముగా సొక్కెను. హారములు ఎదపైన ఎడములేక నలిగెను. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేల నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు నవకిసలయ కరతలమున ఏల ఏల కమలము కలువ కనుల వెలిగే చెవులకేల దుద్దులు. నవకిసలయ కరతలమున ఏల ఏల కమలము కలువ కనుల వెలిగే చెవులకేల దుద్దులు. లేని నడుము పైన ఏల ఘనమౌ వడ్డానము, లేని నడుము పైన ఏల ఘనమౌ వడ్డానము. నగలకే నగయైన తనువుకేల తదితరము. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేల నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు పరమ కరుణ అనువనువున పొంగి పొరలి పైకెగసి సురుచిరముగ శిరముపై కిరీటమై వెలిసెను. పరమ కరుణ అనువనువున పొంగి పొరలి పైకెగసి సురుచిరముగ శిరముపై కిరీటమై వెలిగెను. తను కల్పవల్లిలో ఘనమౌ వాత్సల్యము, తను కల్పవల్లిలో ఘనమౌ వాత్సల్యము.
మరి మరి విరిసుమములై విరిసి విరుల గెలిచెను. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేల నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేల నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేల నగలు ఏలమ్మ.